సుధీర్ రష్మి కట్టించుకున్న కొత్త ఇంటి గృహప్రవేశానికి ముఖ్య అతిథిగా వచ్చారట మన రెబల్ స్టార్ ప్రభాస్. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక pan India star hero rebel star Prabhas అంటే ప్రతి ఒక్కరికి ఎంతో అభిమానం ఉంటుంది. ముఖ్యంగా ప్రభాస్ ఎలాంటి ఫంక్షన్స్కి కూడా అటెండ్ అవ్వడు. తనకు సంబంధించి ఏదైనా ఉంది ఇంపార్టెంట్, ఇక ఇది తప్ప మరొకటి లేదు అనుకున్న దానికి మాత్రమే అటెండ్ అయ్యే ప్రభాస్ ఇలా సుధీర్ రష్మిలు కట్టించుకున్న ఇంటికి కూడా గృహప్రవేశానికి అటెండ్ అవ్వడం ప్రతి ఒక్కరికి కూడా ఆనందకరమైన విషయం అనే చెప్పాలి. ఎందుకంటే మన రెబల్ స్టార్ ప్రభాస్ చాలా నెగ్లెక్ట్గా ఉంటాడు. షూటింగ్ విషయంలోనే ఈరోజు చేద్దామన్న షూటింగ్ రేపు చేయడానికి ఇష్టపడతాడు. అంత బద్ధకం ఉంటుంది మన రెబల్ స్టార్ ప్రభాస్కి. ఇక డార్లింగ్ ఈ యొక్క గృహప్రవేశానికి రావడం ఆనందం అనే చెప్పాలి. సుధీర్ రష్మిలు చేసేది, వారు నటించేది బుల్లితెరపై అయినా కూడా ఎంతోమందికి చాలా అద్భుతమైన నటకారులుగా ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే వారి మధ్య ఉన్న మంచి సత్సంబంధంతో మరి సుధీరు రష్మి కలిసి కట్టించుకున్న కొత్త ఇంటి గృహప్రవేశానికి మరి Telugu film industry pan India star hero rebel star రావడం గొప్ప విషయం అనే చెప్పాలి. వీటికి సంబంధించిన ఫొటోస్, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.